Sir, sir, sir. మా పాప. Okay, okay sir, wait, wait sir. మీరు బ్యానర్ పక్కన వెనక ఉండండి.
క్యాన్సర్ని నివారిద్దాం, క్యాన్సర్ని నివారిద్దాం, క్యాన్సర్ని నివారిద్దాం, క్యాన్సర్ని నివారిద్దాం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముందు యువతీ యువకులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనలో అవేర్నెస్ తీసుకురావాలని ఈరోజు డాక్టర్లు అందరూ కూడా మన ముందుకు వచ్చి మనల్ని ప్రోత్సహించినందుకు ఐఎంఏ డాక్టర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రోటరీ ఒక సేవా సంస్థ. కావలి రోటరీ అనగానే ఒక ఇన్నోవేటివ్ ఐడియాస్తో, కొత్త కొత్త విధి విధానాలతో కావలికి సేవ చేస్తున్నటువంటి రోటరీ సంస్థకు సంబంధించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి రెడ్ క్రాస్ చెప్పనవసరం లేదు. రాష్ట్రంలో మెడల్ వస్తే ఒకటి కావలికి గ్యారంటీగా ఉంటుంది. అంతటి ఉన్నతమైన విలువలతో కావలి రెడ్ క్రాస్ని పెంచినటువంటి అందరికీ కూడా.
క్యాన్సర్ని నివారిద్దాం, క్యాన్సర్ని నివారిద్దాం, క్యాన్సర్ని నివారిద్దాం, క్యాన్సర్ని నివారి
ఇప్పుడు కొత్తగా ట్రెండ్ గంజాయిని ఎప్పుడైతే నేను బంద్ చేపించానో, గంజాయిని వీలైనంత వరకు అందుబాటులో తీసుకురాకుండా ఉన్నాము. ఒక్కసారి మీకు ఎక్కడన్నా కూడా గంజాయి తాగే వాళ్ళు ఉన్నా, అమ్మే వాళ్ళు ఉన్నా దయించి నా కాల్కి చేయండి, ఎవరికి చెప్పను. తప్పకుండా దాన్ని నివారించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీంతో మీరు అందరూ కూడా సహకరించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ ఎప్పుడైతే గంజాయి నిర్మూలన జరుగుతుందో ఇమ్మీడియట్లీ మెడికల్ షాపుల్లో ట్యాబ్లెట్, ఆ ట్యాబ్లెట్ పేరు ఇది ఇప్పుడే చెప్పారు, టెల్డాన్ ఏదో అన్నారు, నాకు కరెక్ట్గా వొకాబులరీ రాలేదు. ఆ ట్యాబ్లెట్ని ఈ కూల్ డ్రింక్ షాపుల్లోనే ట్యాబ్లెట్లు అమ్ముతున్నారు, ఈ డిస్టిలరీ వాటర్ అమ్ముతున్నారు, చిరంజీస్ అమ్ముతున్నారు. అక్కడే ఆ ట్యాబ్లెట్ని డిస్టిలరీ వాటర్లో మిక్స్ చేసి చిరంజీస్ ద్వారా ఐవి ద్వారా వాళ్ళు చేసుకొని ఈ రోజు మత్తుకు బానిస అవుతున్నారు. ఈ రోజు నాకు తెలిసి కావలిలో 59 మంది యువకులు బిలో 24 ఇయర్స్. అంటే నేను ఎలక్షన్లప్పుడు తిరిగినప్పుడు చాలా మంది తల్లులు నాతో చెప్పింది, మా బిడ్డలు ఇంటికి వచ్చే టైంకి ఏ స్థితిలో ఉన్నారో తెలియదు, తల్లిని తెలియదు, తండ్రిని తెలియదు, సోదరుని తెలియకుండా వాళ్ళు మత్తులో వచ్చి ఇంటిలోనే లేనిపోని పనులు చేస్తున్నారా, నువ్వన్నా వచ్చి దాన్ని నిర్మించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నాకు పాతూరులో ముఖ్యంగా చాలా మంది తల్లులు నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ వాళ్ళని ఈ రోజు టెస్ట్ చేపిస్తే, నేనే బసవతారకం హాస్పిటల్కి పంపిస్తే 19 సంవత్సరాల పిల్లలకు కూడా ఈ రోజున క్యాన్సర్ వచ్చింది.
సార్ నమస్కారం. సార్ నమస్కారం సార్. అమ్మా నమస్కారం అమ్మా. నమస్కారం.
నమస్కారం సార్.
నువ్వు వస్తున్నా వచ్చానా?
నేను అదే చెప్పా, నేను ఫోన్ చేశాను కృష్ణారెడ్డికి, చేస్తే రామస్వామి వస్తున్నాడని అడిగాడు. వస్తున్నాడని చెప్పంటే నేను బయలుదేరుతాను అంటే అతను నమ్మలేడు.
ఇవాళ
సార్ అటు అవుతున్నది.